మిత్రులందరికీ నమస్కారం. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ అన్ని హద్దులు దాటి మితిమీరి వ్యవహరిస్తూ ఉంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు, వాస్తవాలకు విరుద్ధంగా మాట్లాడుతూ ఉన్నారు, ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొదటి నుంచి కూడా జూబ్లీహిల్స్ ఎన్నికలు ప్రకటించినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా మరి మోసం చేసేటువంటి ప్రయత్నం, మజ్లిస్ పార్టీ నుంచి అద్దెకు తెచ్చుకున్నటువంటి అభ్యర్థిని అజారుద్దీన్కి మంత్రి పదవి ఇవ్వడం, ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద ఇష్టారాజ్యంగా మాట్లాడడం, ఎన్నికలు ప్రకటించినటువంటి రోజే రెండు ప్రాంతాలలో, ఒకటి మెహదీపట్నంలో ఆర్మీ స్థలాన్ని, ఎర్రగడ్డలో బస్తీల మధ్య అపార్ట్మెంట్ల మధ్య కబ్రస్థాన్కు కబ్రస్థాన్కు స్థలాన్ని కేటాయించడం, అదేవిధంగా తాయిలాలతో ఒక వర్గాన్ని బుజ్జగించేటువంటి ప్రయత్నం చేయడం కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్లో ఎన్నికలకు సంబంధించినటువంటి కుట్రలు కుతంత్రాలు చేస్తూ ఉంది. ఒక దిక్కేమో వేల గజాలు కబ్రస్థాన్కి ఇస్తారు, మరొక దిక్కు బంజారాహిల్స్లో పెద్దమ్మ గుడి స్థలాన్ని గుడి కూలగొట్టి విగ్రహాన్ని మాయం చేస్తారు. ఆ గుడికి యాభై గజాల స్థలం ఇవ్వమంటే పాత గుడికి ఇవ్వడానికి ముందుకు రారు, కానీ కబ్రస్థాన్కు మాత్రము మరి రెండు ప్రాంతాల్లో వేల గజాల స్థలం ఇస్తారు. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీని విమర్శించడం ద్వారా మరి మజ్లిస్ పార్టీ మెప్పు పొందాలి, మజ్లిస్ పార్టీ ఓట్లు పొందాలనేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. నిన్నటి రోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ సన్న బియ్యం రద్దు చేస్తా అని ప్రజలను బెదిరించాడు. ఇది ఓడిపోతామన్నటువంటి ఫ్రస్ట్రేషనా లేక కాంగ్రెస్ పార్టీ మార్క్ రాజకీయమా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఒక అసెంబ్లీ ఉప ఎన్నికలకు సంబంధించి ఈ రకంగా బెదిరింపు రాజకీయాలు చేయడము ఎంతవరకు సమంజసమో చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ ఒక్క సీటుతో ప్రభుత్వం కూలిపోదు, కానీ సంక్షేమ పథకాలు వాళ్ళు చేస్తున్నది ఒకటే ఒక పథకం, ఫ్రీ బస్సు. మరి సన్నబియ్యం ఏదైతున్నదో అది కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయి పథకం కాదది. అది ఆ రకంగా ప్రజలను మభ్యపెట్టే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రి గారికి, ధైర్యం ఉంటే బియ్యం పథకం ఆపి చూపించాల్సిందిగా కోరుతా ఉన్నాను. బియ్యం పథకం మీ ప్రభుత్వానిదా? బియ్యం పథకం ఇది దేశమంతా అమలు చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ పరిధిలోని పథకం. దీనికి మీరు ఈరోజు సన్నబియ్యంగా మార్చినటువంటి పథకంలో ఈరోజు కూడా ప్రతి కేజీకి నలభై రెండు రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది పదిహేను రూపాయలే. మరి సన్నబియ్యం మాది, సన్నబియ్యం మాదని ఎందుకు ఈరోజు సన్నాయి నొక్కులు నొక్కుకుంటున్నారు? ఒక వ్యక్తి మీద నెలకు ఐదు కేజీలకు సంబంధించి రెండు వందల పది రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వము పదిహేను రూపాయలు మాత్రమే సన్న బియ్యం మీద ఖర్చు పెడుతుంది ప్రతి కేజీకి. మరి ఈ పథకం కేంద్ర ప్రభుత్వానిదా, మోడీ గారిదా, కాంగ్రెస్ పార్టీదా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎనభై మూడు కోట్ల మంది ప్రజలకు దేశవ్యాప్తంగా ఈ ఉచిత బియ్య పథకాన్ని మేము అమలు చేస్తూ ఉంటే దాన్ని సన్న బియ్యం అని చెప్పి రద్దు చేస్తా అంటాను. రద్దు చేయి ధైర్యం ఉంటే అని అడుగుతా ఉన్నాను.
ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే ఈ విషయంలో మా పార్టీ తరఫున మేము మెమరాండం సబ్మిట్ చేశాము. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి ప్రభుత్వ పథకం అదేమైనా కాంగ్రెస్ పార్టీ పథకమా? కాంగ్రెస్ పార్టీ ఏమైనా డబ్బులు ఇస్తున్నదా? దానికి ప్రజల డబ్బు ప్రజల కోసం వెళ్తూ ఉన్నది, దాన్ని రద్దు చేస్తాము మా కోటేయకపోతే అని బెదిరించడం ఏదైతున్నదో ఇది పూర్తిగా ఎన్నికల నియమావళికి విరుద్ధమని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఒక దిక్కు ఆయన సిగ్గుపడాలా, కానీ నిస్సిగ్గుగా ఆయన ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఫెయిల్యూర్ అయినా, నాలుగు వందల ఇరవై సబ్ గ్యారంటీలు ఫెయిల్యూర్ అయినా, అట్టర్ ఫ్లాప్ అయినా, మరి ఆయన ఉల్టా ఓటర్లను బెదిరిస్తా ఉన్నాడు. నువ్వు ఇస్తానటువంటి ఏ పథకం అమలు జరిగిందని ఈరోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండో రేవంత్ రెడ్డి చెప్పాలి. బీజేపీని విమర్శించేటువంటి నైతిక హక్కు ఎక్కడదని అడుగుతా ఉన్నాను. ఎంత బరితెగింపో అర్థం కావడం లేదు. మీరు ఇస్తానటువంటి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, అమ్మాయిలకు కాలేజీకి వెళ్ళేటువంటి వాళ్ళందరికీ స్కూటీలు, ప్రతి విద్యార్థికి ఐదు లక్షల విద్యా భరోసా కార్డు, సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ యువతకు నెలకు నాలుగు వేల రూపాయలు, పొదుపు సంఘాలకు ఐదు లక్షల రూపాయలు, దళిత కుటుంబాలకు ప్రతి కుటుంబానికి పన్నెండు లక్షల ఆర్థిక సహాయము, బీసీ సంక్షేమానికి లక్ష కోట్లు, పెళ్ళైతే తులం బంగారము, ఈ రకంగా మీ గ్యారంటీలు ఏ ఒక్కటి అమలు చేయకుండా ఉల్టా ఈ పథకాలు రద్దు చేస్తానని చెప్పేటువంటి ధైర్యం ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఉందంటే కాంగ్రెస్ పార్టీ యొక్క నిజ స్వరూపం ఏంటో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కావస్తున్నా ఇచ్చిన హామీలు అమలు చేయడంలో పూర్తిగా వైఫల్యం చెంది ప్రజలను మోసం చేసి ప్రజలను వెన్నుపోటు పొడిచింది కాంగ్రెస్ పార్టీ. పౌర సౌకర్యాలు కల్పడంలో కానీ, విద్య, వైద్యం, ఆర్థిక రంగాల్లో రాష్ట్రం పూర్తిగా దివాలా తీసే పరిస్థితి వచ్చింది. ప్రజాపాలనని, ప్రజాప్రభుత్వం అని, ప్రజా పరిపాలన అని చెప్పి అనేక రకాల పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నటువంటి ప్రభుత్వము జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బెదిరింపులకు దిగడం, ఏం చేశామో చెప్పకుండా, ఇచ్చినటువంటి హామీలేంటి, ఏ హామీలు అమలు చేశారు అవేమీ చెప్పకుండా కేంద్రం ఇస్తున్నటువంటి బియ్యం పథకం రద్దు చేస్తాము, ఉచిత ఆర్టీసీ బస్సు రద్దు చేస్తాము, మిగతా ఏమీ లేవు. కేంద్రం ఇచ్చినటువంటి బియ్యం పథకము, ఇక్కడ ఆర్టీసీ బస్సు, ఈ రెండు గురించే మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు పెన్షన్స్, కొత్త పెన్షన్ ఒక్కటి కూడా ఇవ్వలేదు రెండు సంవత్సరాలుగా. ఉన్నటువంటి పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తామని చెప్పి రెండు సంవత్సరాలైనా ఇంతవరకు పెన్షన్స్ పెంచలేదు. అంతేకాదు, దేశానికి వ్యతిరేకంగా మన దేశ భద్రతా సిబ్బందిని తక్కువ చేసి చూపించేటువంటి ప్రయత్నం, అవమానం చేసేటువంటి ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు సభలో మాట్లాడారు. ఢిల్లీలో ఉన్నాడు ఆయన బడేమియా రాహుల్ గాంధీ, గల్లీలో చోటేమియా రేవంత్ రెడ్డి, రెండు రెండే. ఆర్మీ అంటే వీళ్లకు చిన్న చూపు, చులకన భావము, ఎప్పుడు ఆర్మీని కించపరిచేటువంటి ప్రయత్నము మన తెలంగాణ నుంచి జరిగింది. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ కూడా ఇదే విధంగా మాట్లాడేటువంటి వారు. నిన్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ పాకిస్తానుడు ముడ్డు మీద దంతే, ఎవరి ముడ్డు మీద దన్నిరో చెప్పాలి ఈరోజు రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ. ఎవరి ముడ్డు మీద పాకిస్తానోడు తన్నాడు? ఇది మాట్లాడే భాషను ఒక ముఖ్యమంత్రి వ్యక్తి ప్రాణాలకు తెగించి రాత్రనక పగలనక కుటుంబాలను వదిలిపెట్టి దేశం కోసం అడవుల్లో, గుట్టల్లో, భారత సరిహద్దుల్లో కాపలా కాస్తూ దేశాన్ని